Praise the Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరితో పాటు నా భారతదేశ ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి పరిశుద్ధ గ్రంథముని ఒక మతముగాను, ఒక మతానికే ఒక మతము అని, మతము అనే దానికి అర్థం తెలియని ప్రబుద్ధులు మాట్లాడుతున్న మాటలకి ఈనాడు చాలా మందిలో ఇంకా ఇలాంటి వ్యక్తుల నుండి వారి కుటుంబ సభ్యులు కూడా యేసు ప్రభు వారిని తెలుసుకోవటానికి వారే మన పత్రిక, వారే మన ఏమండి పేపరు అన్నట్లుగా చెప్పాలి. ఎందుకంటే ఈ మతోన్మాదము అనేది ఆనాడు యేసు ప్రభు వారు శిష్యుడిగా ఉండగానే, ఏమండి, యేసు ప్రభు వారు శిష్యుడిగా ఉండగానే తొట్టిల్లో ఉన్న సృష్టికర్తని సంహరించాలని హేరోదు రాజు లోకి సాతాను ప్రవేశించాడు. అలాగనే ఈనాడు మనం చూస్తే బోకరైన లలిత కుమారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభు వారిని దూషిస్తూ కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుణ్ణి హేళనగా వ్యంగ్యంగా మాట్లాడుతున్న ఈ యొక్క బోకరైన లలిత కుమారికి ఇది నా కౌంటర్. ఇలాంటి వ్యక్తులు ఎవరున్నా కానీ సరే వారే మన పత్రిక. ఎందుకంటే యేసు ప్రభువు సృష్టికర్త అయిన భగవంతుడు మానవ అవతారం ఎత్తి మనుషుల పాప శాపమును తొలగించడానికి ఆయన బాల్యములోనే ఇంకా పొత్తిల్లో ఉండగా ఆయనని సంహరించాలని సాతానుడు హేరోదులోకి ప్రవేశం చేసి హేరోదులో ఉండి ఒక శాసనాన్ని ఆనాడు చేయించాడు. ఏంటి ఆ శాసనము?
బైబిల్ గ్రంథాన్ని స్టడీ చేసిన వారందరికీ అర్థమవుతుంది, కానీ లోకస్తులుగా ఉన్న వారికి అర్థం కాదు. కాబట్టి నేను తెలియజేయటము ఎంతైనా నా ధర్మము, నా బాధ్యత. హేరోదు శాసనము ఏం చేయించాడంటే 2 సంవత్సరాలు బాలుని పిల్లలని సంహరించండి, చంపేయండి అని హేరోదు శాసనము చేశారు. అలాంటి హేరోదులు ఈనాడు కూడా మరి ఉన్నారు. వారు ఎవరయ్యా అంటే కరుడుగట్ట చెల్లిన హేరోదు లాంటి వారే అని చెప్పవచ్చు. వీరిలో ఉన్న ఆత్మ సందేహమేమి లేదు. వీరిలో ఉన్న ఆత్మ ఖచ్చితంగా క్రీస్తు ధర్మ విరోధియగు పాపపురుషులకు సాతాను యొక్క ఆత్మ. హేరోదులో ప్రవేశం చేసి ఆనాడు అనేక తల్లులకి శోకం కల్పించి అనేక తల్లులు ఉసురు కొట్టుకొని పోయిన హేరోదు లాంటి వారు ఈనాడు ఉన్నారని మీకు నేను జ్ఞాపకానికి తెస్తున్నాను. వీరిలో ఎంతో మంది ఉన్నారు హేరోదులు అని చెప్పవచ్చు. ముఖ్యంగా బోకరైన లలిత కుమారుతో పాటు ఎంతో మంది ఎంతమంది ఉన్నారో వారందరిలో కూడా హేరోదు యొక్క ఆత్మ పనిచేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే హేరోదు ఆత్మ పోయి పాతాళములో యాతన పడుతూ ఉండవచ్చు, కానీ ఒక తెలియని ఆత్మలు ఉన్నవి, అవే దురాత్మలు. మనుషులు అనుకుంటున్నారు వెంటనే ఏదైనా జరిగినప్పుడు అనిశ్చితిగా ఫలాని వాడు చేశాడు, ఫలాని వ్యక్తి చేసింది అనుకుంటున్నారు. కానీ వారు ఎరగకనే కనపడుతుందేమో వారి యొక్క శరీరములు, కానీ వారిలో చొచ్చుకొని పోయిన ఉన్న ఆత్మ ఏంటంటే దురాత్మ అని చెప్పవచ్చు. బోకరైన లలిత కుమారులో ఉన్న ఆత్మ ఏంటంటే ఒక చిన్న మాటని మీకు నేను తెలియజేస్తాను. హేరోదు ఆత్మ రావటానికి లేదు, కానీ హేరోదు ఆ కాలములో యాతన పడుతూ ఉన్నారు. మరి ఏది వస్తుంది అంటే ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మలు ఉన్నవి అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనములో ఏమండి, మానవుడు పోరాడుతున్నది ప్రధానులతో కాదు, ప్రస్తుత అంధకారమైన సంబంధులైన లోకనాథులతోనూ ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహముతో పోరాడుతున్నదట. ఈ బోకర అయిన లలిత కుమారికి పాపం తెలియట్లేదు.
మూర్ఖత్వముతోనే క్రైస్తవము మీద యేసు ప్రభు వారిని దూషిస్తూ హేళనగా వ్యంగ్యంగా ఎంతో మంది ఉన్నారు ప్రబుద్ధులు. ఈ బోకరని లలిత కుమారితో పాటు ఎంతమంది అయితే యేసు ప్రభు మీద తిరుగుబాటు చేస్తున్నారో, ఒక రోజు ఉన్నది, ఏ రోజుకు పట్టిన గతి మీకు పడుతుందేమో అని మీ కొరకు, మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. మీకు తెలుసా, హేరోదు కోసము కూడా ఆనాడు పూర్వీకులు ప్రార్థించవచ్చు, కానీ హేరోదు మారాడా, మార్పు చెందాడంటే మారలేదు, మార్పు చెందలేదు. ఆఖరికి తను ఎక్కడికి వెళ్ళాడు అంటే పాతాళానికి ఎత్తబడ్డాడు. హేరోదు లాంటి వారు ఈనాడు ఉన్నారు అని చెప్పిన మాట ఎందుకు అంటే, హేరోదు లాంటి వారు ఈనాడు ఉన్నారు. వారిలో మరి ఈనాడు బోకర లలిత కుమారి. బోకరని నేను ఎందుకు అన్నాను అంటే, కొన్ని కోట్ల మంది ప్రజలు, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుణ్ణి బోకరు అన్నాడు కాబట్టి నేను సత్య నివేదిక బోకరని మాట్లాడుతున్నాను. ఈ బోకరని లలిత కుమారితో పాటు ఎంతో మంది ఉన్నారు. అందరి కోసము ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడు, ప్రాణనాథుడు, సర్వేశ్వరుడు ఎవరంటే ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు తెలుసు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవము, ఇది సత్యము, ఇది నిజం. మరి మనుషుడు పోరాడుతున్నది ఎవరితో అంటే ఆకాశ మండలం మీద ఒక దురాత్మ సమూహము ఉన్నదండి. రాధా మనోహర్, ఆ కరుణ బోకర లలిత కుమారు వినాలి, మీలాంటి వ్యక్తులు తెలుసుకోవాలి. మీకు తెలియదు పాపం, మీలో ఉండి పని చేస్తుంది ఏమిటో మీరు ఎరగట్లేదు, మీకు తెలియట్లేదు. అందుకనే బోకర లలిత కుమారు మరి ధర్మాల పేరిట, దేవాలయాల పేరిట మంచి వ్యక్తిగా ఉన్న మీరు ఏమైపోయావంటే ఒక మనుషుడు చేయలేని కార్యాలు చేస్తూ ఉన్నావు. ఒక మానవత్వము కలిగిన ఒక మానవుడు చేయలేని వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నావు. అది నీ తప్పు కాదు, నీలో ఉన్న దురాత్మ తప్పు అని నేను గుర్తుపట్టాను. నేను గుర్తుపట్టాను ఎలాగంటే, ఇదిగో బైబిల్ ద్వారాగా, పరిశుద్ధ గ్రంథము ద్వారాగా ఆకాశ మండలం మీద కొన్ని దురాత్మ సమూహం ఉన్నది. అదిగో వాటిల్లో ఉన్నవి మరి బోకర లలిత కుమారు నీలో ప్రవేశం చేశాయి కాబట్టి, నీలో ఉన్నాయి కాబట్టి నీకు తెలియట్లేదు. మానవత్వాన్ని మర్చిపోయి ధర్మాల పేరిట మరి భారతదేశ ప్రజలని దోచుకొని దాచుకుంటున్నావనే సంగతి నీకు తెలియట్లేదు. అది నీ తప్పు కాదు, నీలో ఉన్న అపవిత్ర ఆత్మల తప్పు. అందుకనే నీ కన్నులు వెలిగించబడాలని ప్రభు యేసు క్రీస్తు వారి రక్తము ద్వారాగా నీకు పాప క్షమాపణ కలదు. యెహెజ్కేలు గ్రంథము 18:23వ వచనం ప్రకారముగా దుష్టుడు దుర్మార్గతలోనే మరణించడము నాకెంత మాత్రం సంతోషం కలిగిద్దా? కలగదు అన్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. అంటే ఒక దుర్మార్గుడు నశించిపోవటము ఆయనకి ఇష్టము లేదు. కనుకనే బోకర లలిత కుమారు, నీ నిమిత్తము కూడా ఆ ప్రభువారే ప్రాణం పెట్టాడు. ఆలస్యం ఎందుకు? నీకోసం ప్రాణం పెట్టిన వాడు, నీకోసం రక్తం చిందించిన వాడు, నువ్వు మొక్కుతున్న విశ్వాసంలో ఎవరు లేరు అన్నట్లు వారు కూడా ఎవరయ్యా అంటే నీలాంటి మానవులే గాని, మనుషులే గాని, వారు దేవుళ్ళు దేవుళ్ళు దేవతలు కానేరరు అని భవిష్య మహాపురాణములో చెప్పబడి ఉన్న మాటని మీ దృష్టికి తెచ్చుకొచ్చాను బోకర లలిత కుమారు. సందేహమేం లేదు. భవిష్య మహాపురాణములో రాయబడినట్లుగా మీకు నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే, దేవుడు అనే ఆయనలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరలనే వాటిని జయించిన వాడు దేవుడు, వాటిలలో దాసుడైన వాడు మానవుడే అన్నది భవిష్య మహాపురాణం. కనుక ఎక్కడైనా మారు, మార్పు చెందు, నీలో ఉన్న దురాత్మను గుర్తుపట్టు. బోకర లలిత కుమారు, నువ్వు ఆ దురాత్మల నుండి విడుదల పొందుతావని, నీ కుటుంబానికి రక్షణ కలగాలని ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట నిన్ను దీవిస్తున్నాను. నువ్వు రక్షణ పొందుదువుగాక. ఇలాంటి వ్యక్తులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభు వారే దేవుడని గుర్తించి వారిలో ఉన్న అపవిత్రాత్మలన్నీ కూడా తొలగిపోయి ప్రభు యేసు క్రీస్తు వారే యేసే దేవుడని నమ్ముదురుగాక. ఆమేన్.